V Cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి.
తెనాలి నుండి మంగళగిరి, తెనాలి నుండి నాడాకోడూరు వరకు నూతనంగా పునర్నిర్మించిన రోడ్లను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ప్రారంభించారు. తెనాలి వ్యవసాయ మార్కెట్ సమీపంలో are and B అధికారులు ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో శిలాఫలకం ఏర్పాటు చేసి మంత్రి మనోహర్ చేతుల మీదుగా ఆవిష్కరింపజేశారు. గుంటూరు హనుమాన్పాలెం రోడ్డును కూడా మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో పూర్తి చేశారు. గుదిబండివారిపాలెం నుంచి దంతలూరు వరకు రెండు కోట్ల రూపాయలతో, బుర్రిపాలెం నుంచి చివలూరు వరకు కోటి డెబ్బై లక్షల రూపాయలతోనూ, పినపాడు నుండి దిండుపాలెం వరకు డెబ్బై లక్షలతో రోడ్డు నిర్మాణంకు టెండర్లు పిలవటం జరిగింది. ఇవి కాక తెనాలి మంగళగిరి, తెనాలి నాడాకోడూరు వరకు ఫోర్ లైన్ రోడ్డు కోసం ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో చేయబోతున్నట్లు ఇవన్నీ మంత్రి మనోహర్ చొరవతో జరుగుతున్నాయని are and B అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ తెనాలి నాడాకోడూరు రోడ్డు గుంతలమయంగా ఉంటే గత ఐదు సంవత్సరాల్లో పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. ప్రజలు అనేక ఇబ్బందులు పడటమే కాదు, యాక్సిడెంట్ జరిగి కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటే మరి కొందరు వికలాంగులయ్యారు. ప్రజలిచ్చిన అధికారాన్ని వినియోగించుకొని ప్రభుత్వం నుండి నిధులు తెచ్చుకొని ప్రజలకు మేలైన సేవలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Radhika, councillor Manasareddy, R and B అధికారులు, రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు.
గుంటూరు పట్టణం నుంచి తెనాలికి కలిపే రోడ్డు, ప్రధానమైన రోడ్డు నారాకోడూరు నుంచి తెనాలి వరకు. దీనికి గతంలో ఒక ఐదు సంవత్సరాలు కనీసం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి మనందరం చూసాం. అదేవిధంగా తెనాలి నుంచి మంగళగిరికి వేయాల్సిన రోడ్డు కూడా ఎంత దారుణంగా వదిలేశారో దాని గురించి కూడా మనం చూసాం. అధికారం అనేది ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలి. మనకున్న అవకాశాల్ని మనం నిధులు తీసుకొచ్చి తప్పకుండా మన ప్రాంతాన్ని మనం కాపాడుకునే విధంగా మరింత మెరుగైన సేవలు అందించే విధంగా అహర్నిశలు కృషి చేయాలి తప్ప, గతంలో జనసేన పార్టీ నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల దుస్థితి గురించి కనీసం ఈ వర్షాకాలంలో ఎట్లా ఉండేదో మీరు అందరు చూశారు. ఒక తట్టడి మట్టి కూడా తీసుకురా తీసుకొచ్చి పూడ్చిన పరిస్థితులు మన రాష్ట్రంలో ఎక్కడ కూడా చూడలేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని నిద్ర లేపాలని గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే ఒక కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజులు సోషల్ మీడియా ద్వారా చేపట్టిన కార్యక్రమం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే మనం మన ప్రాంతాల్లో ఉంటాం కాబట్టి మన దగ్గరే రోడ్డు బాగాలేదేమో అని అనుకోవచ్చు. ఎందుకంటే అందరూ కూడా ఇతర పట్టణాలకి ఇతర జిల్లాలకి ప్రయాణం చేయరు కాబట్టి తెలియకపోవచ్చు. కానీ నిజంగానే కడపలో ఇట్లా ఉందా, అనంతపురంలో ఇట్లా ఉందా, శ్రీకాకుళంలో ఈ విధంగా ఉందా, తూర్పుగోదావరి జిల్లాలో ఈ విధంగా ఉందా, కృష్ణా జిల్లాలో ఈ విధంగా ఉందా అని ప్రజల్ని మరొకసారి వారికి తెలిపే విధంగా ఆ రోజు మేము చేసాం ఆ ప్రయత్నం.
మొట్టమొదటి కేబినెట్ సమావేశం నుంచి కూడా ఖచ్చితంగా రహదారుల్ని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, ఇంప్రూవ్ చేయాలి. అన్యాయంగా ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టారనే దానిపైన ముఖ్యమంత్రి గారు కూడా చాలా చొరవ చూపించి దీనిపైన దృష్టి సారించారు. పవన్ కళ్యాణ్ గారు ఆ సందర్భంలో గుర్తు చేశారు, గతంలో మనం చేసిన ఉద్యమాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్ఫూర్తిగా తీసుకుని ఒక త్వరత్వరగా పూర్తి చేయాలనే ఆలోచనతోటి మనం ఆ రోజున ఆలోచించాం. కానీ నిధుల కొరత, రోడ్ల ఎస్టిమేషన్ కూడా సరిగ్గా లేదు. ఇంతకుముందు డిఈ గారు చెప్పినట్టు కాంట్రాక్టర్లు కూడా నేను తప్పు పట్టలేను, ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు చేసిన పనులకి బకాయిలు భయంకరంగా మిగిలిపోయినాయి. ప్రభుత్వం చెల్లించాల్సిన సమయంలో వాళ్ళకి చెల్లించలేదు. సమయం కాదు కదా, వాళ్ళు పాపం వడ్డీలకి తెచ్చుకున్న ఆ రుణాలతోటి వాళ్ళు చేసిన పనులు కూడా ఏ మాత్రం కూడా వాళ్ళని ప్రోత్సహించలేదు. కాబట్టి వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మొండిగా మేము చేయలేం, మాకు టెండర్ వచ్చింది, మేమే కాంట్రాక్టర్ కానీ మేము పనులు చేయలేదు, ఎందుకంటే పాత బకాయిలు మాకు చెల్లించింది, మాకు ఇబ్బంది పడతామని చెప్పారు. ప్రజలందరికీ ఎన్నికలప్పుడు, ఎన్నికలు అయిన తర్వాత కూడా నేను మాట ఇచ్చాను, మొట్టమొదటి రోడ్డు మనం చేపట్టబోయేది తెనాలి నుంచి మంగళగిరి రోడ్ అని. సో దానికి కూడా ఏంటంటే కేవలం గుంతలు పూడ్చే కార్యక్రమం కాదు, ఖచ్చితంగా ఆ రోడ్ని పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో దాదాపు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి ఆ రోడ్డు పనులు పూర్తి చేశాం. అదేవిధంగా తెనాలి నుంచి నారాకోడూరు వరకు రోడ్డు కూడా మీరు చూశారు. అంగల్కుదురు దాటగానే ఏ విధంగా యాక్సిడెంట్లు జరిగేవో, సంగం సంగం జాగర్లమూడి దగ్గర అయితే ఎంత అధ్వానంగా రోడ్డు ఉండేదో, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది బిడ్డలు పాపం చదువుకోవడానికి కోసం, ఉద్యోగాల కోసం ఇతర పట్టణాలకి వెళ్ళొస్తుంటే వాళ్ళు పడిన ఇబ్బందులు, ఆ కుటుంబంలో జరిగిన ఆ ప్రమాదం వలన వాళ్ళ బాధ వర్ణాతీతం. కటవరం దగ్గర ఎన్నో ప్రమాదాలు జరిగేవి. వీటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మన దూరదృష్టితో కార్యక్రమం చేయాలని ఈ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి తెనాలి నుంచి నారాకోడూరు రోడ్డు నిర్మాణం కూడా, అది కూడా కేవలం గుంతలు పూడ్చడం కాదు, పునర్నిర్మాణం చేసాం ఆ రోడ్డు కూడా. అదేవిధంగా గుంటూరు నుంచి హనుమాన్ పాలెం వెళ్ళే రోడ్డు, అక్కడ కూడా కాంట్రాక్టర్ సమస్య, ఆ సమస్య ఈ రోజుకి ఉంది. మరి డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఎప్పుడు చొరవ చూపించి దాన్ని పరిష్కరిస్తారో కానీ ప్రస్తుతం కాజీపేట వరకు మూడు కోట్ల రూపాయలతో ఆ వర్క్ పూర్తి చేసాం. కాజీపేట నుంచి హనుమాన్ పాలెం వరకు ఇంకొక నాలుగు కోట్ల రూపాయలతోటి ఆ వర్క్ పూర్తి చేయాలి. ఎన్నో సందర్భాల్లో ఆ కాంట్రాక్టర్ గారు కూడా పిలిచి నేను హెచ్చరించాను. డిపార్ట్మెంట్ అధికారులు కూడా కోరుతున్న ఈ గారు ఉన్నారు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి జూలై మాసం మొదలయ్యే లోపు మీరు ఈ పనులు మొదలు పెట్టించాలి. అది చాలా చాలా అవసరం. ప్రయారిటీ బేసిస్లో మీరు చేయండి. రాష్ట్రంలో గుంతలు పూడ్చే కార్యక్రమం పన్నెండు వందల కోట్ల రూపాయలు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనం మంజూరు చేసి ఆ కార్యక్రమాన్ని చేశాం. నిజంగా ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి, అనుకోగానే కొన్ని పనులు జరిగిపోవు. నేను ఇప్పుడే మీకు వివరించినట్టు ప్రభుత్వం నుంచి మనకి ఒక ఆర్డర్ వచ్చింది, ఆ ఆర్డర్ తోటే మనకి పనులు అయిపోతాయి అనుకుంటే కరెక్ట్ కాదు. ఆర్డర్ వచ్చిన తర్వాత టెండర్ పిలవాలి, టెండర్ వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టర్కి ఉన్న సమస్యలు కూడా మనం తీర్చాలి. స్థానికంగా ఉన్న ఎంక్రోచ్మెంట్లు, చాలా రహదారులు ఏంటంటే చాలామంది ఈ బడ్డీ కోట్లు ఇవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్ చేసేసారు. ఆ ఎంక్రోచ్మెంట్ విషయంలో కూడా చైర్పర్సన్ గారిని సహకరించమంటున్నాను మున్సిపాలిటీ నుంచి. తప్పకుండా మీరు చొరవ చూపించి, ఎందుకంటే మనకు ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. నారాకోడూరు నుంచి తెనాలి, తెనాలి నుంచి మంగళగిరి వరకు నాలుగు లేని రహదారి మనకు శాంక్షన్ అయింది. ప్రపోజల్స్ రెడీ అవుతున్నాయి. అయితే ఇప్పుడే ఆశ్చర్యపోయాను నేను, నాకు ఆరు వందల యాభై కోట్లని నాకు ఆ రోజు గుర్తు క్యాబినెట్లో మేము తీర్మానం చేసినప్పుడు, ఇప్పుడేమో ఎనిమిది వందల కోట్లని చూపిస్తున్నారు బిల్లు మరి. సో అంత అది యాడ్ అయిందా? ఓకే. సో కొన్ని కొంత వంతెనలు నిర్మాణం చేయాలి. అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఉంది, దుగ్గిరాల దగ్గర ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఉంది కాబట్టి కాబట్టి కొంచెం పెరిగిందని చెప్తున్నారు. పర్లేదు పర్లేదు, నేను అంటే సర్ప్రైజ్ అయ్యాను, సిక్స్ ఫిఫ్టీ క్రోర్స్ కాస్త ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఎందుకైందని. సో డెఫినెట్గా అది మనం ఈ సంవత్సరంలోనే ఆ పనులు ప్రారంభమవుతాయి. సో అద్భుతంగా మనకి కనెక్టివిటీ పెరిగితే, మీరందరూ చూశారు ఈ రోజుల్లో మనం ఇరవై నిమిషాల్లో గుంటూరుకి వెళ్ళగలుగుతున్నాం, విజయవాడకి ముప్పై నిమిషాల్లో వెళ్ళగలుగుతున్నాం. అదే రహదారి పైన మనం గతంలో ట్రావెల్ చేస్తే మనకి గంటన్నర పట్టేది, మన వాహనాలు చెడిపోయేవి, యాక్సిడెంట్లు అయ్యేవి. ఎంతోమందిని ఇందాక అన్నట్టు యాక్సిడెంట్ గురయ్యారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మిమ్మల్ని రోడ్ సేఫ్టీ విషయంలో నిన్న కూడా నాకు అంగల్ కుదురు దగ్గర అడిగారు, ఆ సెంటర్ మార్కింగ్ ఇచ్చి కొన్ని జీబ్రా క్రాసింగ్స్ కూడా మీరు ఏర్పాటు చేస్తే అది ఇబ్బంది లేకుండా పూర్తి చేయాలి మీరు. ఎందుకంటే పెడెస్ట్రియన్ క్రాసింగ్ కానివ్వండి, లేకపోతే కొన్ని బ్లైండ్ టర్నింగ్స్ ఉన్నాయి మనకి, అది సరి చేసుకోవాలి మనం. బిట్వీన్ తెనాలి అండ్ నారాకోడూరు మనం సరి చేయాల్సింది చాలా ఉంది. ఆ టర్నింగ్స్ అన్ని కూడా కొంచెం జాగ్రత్తగా మీరు ముందు నుంచే ప్లాన్ చేసి స్థానికంగా ఉన్న నాయకులతో మాట్లాడి వాళ్ళ అనుభవంతో మనం ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా విజయంగా ముందుకు తీసుకెళ్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలందరూ కూడా నేను మాటిస్తున్నాను, ఖచ్చితంగా సంక్షేమం ఎంత ఇంపార్టెంటో అభివృద్ధి కూడా అంతే ఇంపార్టెంట్. అభివృద్ధి చేసి చూపించాలి, హండ్రెడ్ పర్సెంట్ అది చెయ్యాలి. మీరు మమ్మల్ని ఆ విధంగా ఒక నమ్మకంతో ఎన్నుకున్నారు. సో డెఫినెట్గా ప్రభుత్వం నుంచి వెచ్చించే నిధులు కానివ్వండి, ఎక్కడైనా ఏ ప్రాజెక్ట్ చేసినా కానివ్వండి, ఒక ప్రాంతానికి మనం మెరుగైన సేవలు అందించాలన్నప్పుడు సంక్షేమం, అభివృద్ధి రెండూ జరగాలి. ఇప్పుడు ఉదాహరణకి తెనాలిలో, తెనాలి నియోజకవర్గంలో పెన్షన్లకి మనం ప్రతి సంవత్సరం నూట తొంభై కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తున్నాం. నూట తొంభై కోట్లు ఓన్లీ పెన్షన్స్ కోసం. సో సంక్షేమంలో ఎక్కడ తగ్గం, అదేవిధంగా అభివృద్ధి కూడా నూటికి నూరు శాతం మనం అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేస్తేనే మనకి మన ప్రాంతానికి పెట్టుబడులు వస్తాయి, రావడానికి వెళ్ళడానికి ఇతర ప్రాంతాలకి మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాల కోసం, చదువు కోసం ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఆర్అండ్బి అధికారుల్ని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను, ఎందుకంటే కష్టకాలంలో చేశారు. వాస్తవం ఏంటంటే డి గారు నిజంగా మనస్ఫూర్తిగా ఆయన రాత్రి పగలు కష్టపడ్డారు, ఈ గారితో ఎస్సీ గారితో సంప్రదించి, లేకపోతే ఏదో శాంక్షన్ అయినంత మాత్రాన పనులు జరిగిపోవు, దాని వెనుక చాలా కృషి ఉంటుంది.
కాంట్రాక్టర్లతో మాట్లాడాలి, వాళ్ళు కూడా మనం సంప్రదించి వాళ్ళ పనులు మొదలుపెట్టేటట్టు పనులు పూర్తి చేయాలి. సో వర్షాకాలం లోపు ఇచ్చిన మాట మేరకు మనం ఈ పనులు పూర్తి చేసాం. ఒక గుంటూరు హనుమానం పాలెం రోడ్ ఒకటి మిగిలి ఉంది, అది కూడా మనం పూర్తి చేసుకుని కొల్లిపర మండలంలో గుదిబండివారి పాలెం నుంచి దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయల వరకు అది కూడా రోడ్డు కూడా శాంక్షన్ చేసాం. ఇటువంటి కార్యక్రమాలు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల పనులు ఇంకా ప్రారంభం మనకి ఆర్అండ్బి నుంచి ప్రారంభం అవబోతున్నాయి రాబోయే నెల రోజుల్లో. వీటన్నిటిలో కూడా నా రిక్వెస్ట్ అధికార యంత్రాంగం, అదేవిధంగా కాంట్రాక్టర్స్ కూడా మీరు ఎక్కడా నాణ్యత పొరపాటు చేయకుండా మనం అనుకున్న స్టాండర్డ్స్ మేరకు మీరు మెయింటైన్ చేసి మనకి స్థానికంగా ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ అటువంటి ఇష్యూస్ ఉంటే అక్కడున్న ప్రజాప్రతినిధులతో మాట్లాడి సమన్వయం పరుచుకుని ఇబ్బంది కలగకుండా కార్యక్రమాన్ని మాత్రం అద్భుతంగా మీరు పూర్తి చేయండి. చివరిలో నాదొక రిక్వెస్ట్, నెక్స్ట్ టైం దయచేసి ఇట్లా ఇటువంటి కార్యక్రమాలు చేసి డబ్బులు వెచ్చించబాకండి. సింపుల్గా మీరు చేయాల్సిన రీతిలో మీరు చేయండి, అవసరం లేదు మనకి ఇంత ఏర్పాట్లు. దానికి నా మనసు.
ఇది గత ఐదు సంవత్సరాలుగా ఎంతో ఇబ్బందికరంగా ఉన్న ఈ తెనాలి నారాకోడూరు రోడ్డు అసలు వాహనదారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గుంతలతోటి ఎన్నో ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. పేమెంట్లు రే రాని పరిస్థితిలో, కాంట్రాక్టర్ ముందుకు రాని పరిస్థితిలో మన సారు కాంట్రాక్టర్ని పిలిపించి ఎంతో ఒత్తిడి చేసి ఈ పనిని త్వరితగతిన పూర్తి చేసినాము. Nearly four point four K Ms మూడు వందలు త్రీ హండ్రెడ్ ల్యాక్స్ తోటి ఇప్పుడు ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా పోతున్నారు. గుంటూరుకు చేరుకోవాలంటే ఇదొక్కటే మార్గం మనకు ఉండింది, చాలా ఇబ్బందికరంగా ఉండింది. అటువంటి పనిని సారు కృషి వలన మనము అతి తొందరలో పూర్తి చేసుకోగలిగినాము. అట్లానే గుంటూరు హనుమానపాలెం రోడ్డు, అది కూడా ఒక ఆరు కిలోమీటర్లు త్రీ థర్టీ ల్యాక్స్తో అది కూడా పని పూర్తి చేసినాము. అట్లానే నియర్లీ నైంటీ కేఎమ్స్ మొత్తము మన తెనాలి కాన్స్టిట్యున్సీలో స్టేట్ హైవేస్ కానీ మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ కానీ విపరీతమైన గుంతలు ఉన్నాయి. Nearly ninety K Ms four thirty lakhs తోటి అతి తొందర అతి యుద్ధ ప్రాతిపదికన గవర్నమెంట్ ప్రోగ్రాము యుద్ధ ప్రాతిపదికన అది పూర్తి చేసినాము. ఇవన్నీ దీనికంతా కృషి సార్ వలన మనము త్వరితగతిన పూర్తి చేయగలిగినాము. దానికి అందరూ ప్రజలందరూ సార్కి కృతజ్ఞతలు చెప్పాలి. అట్లానే ఇప్పుడు మళ్ళీ ఒక టూ హండ్రెడ్ ల్యాక్స్తో గుదిబండ వారపాలెం దంతలూరు రోడ్ ఒక టూ పాయింట్ ఫోర్ కేఎమ్స్ తొందరలో టెండర్లు పిలుస్తున్నాము. అట్లానే బుర్రిపాలెం టు చివలూరు అదే అదొక road three K Ms one fifty lakhs. అట్లానే పినపాడు టు దిండిపాలెం రోడ్డు అదొక సెవెంటీ ల్యాక్స్ తోటి వన్ పాయింట్ ఫోర్ కేఎమ్స్. అవన్నీ మూడు మూడు వర్క్స్ తొందరలో టెండర్లు పిలిచిన్నాము ఆల్రెడీ. కాంట్రాక్టర్స్ ఇంకా అది ఎంట్రస్ట్మెంట్ కావాలి. అట్లానే ఇది Mangalagiri Tenali road, Tenali Narakodur road P P P మోడల్లో ఫోర్ లేన్కి eight hundred eight hundred crores అది డిపిఆర్ స్టేజ్లో ప్రిపరేషన్లో ఉంది.
ఇవన్నీ మంత్రి గారి చొరవతోటి ఈ పనులన్నీ పూర్తి చేసుకోగలిగాము మనం. Thank.
ఇప్పుడే ఒక మేజర్ ప్రాబ్లం గురించి చెప్పడం జరిగింది. ఈ తెనాలి నుంచి గుంటూరు రోడ్డు కానీ, విజయవాడ రోడ్డు కానీ ఎన్నో యాక్సిడెంట్ జరగడం మనం అందరము చూస్తాము. ఒక రోజుకి ఒక యాక్సిడెంట్ కానీ, ఒకరు చనిపోవటం కానీ చూస్తున్నాము. ఇది ఒక దృష్టిలో పెట్టుకొని మరి ఎంతమంది ఇప్పటికీ ఒక ఎమ్మెల్యేలు వచ్చినా సరే ఇది ఒక ప్రాబ్లం ప్రాబ్లం అని మారిపోయింది. కానీ మినిస్టర్ గారు ఈ ప్రాబ్లము అది ఎంత ఒక ఫండ్ తీసుకురావటం అనేది ఎంత కష్టం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇది ప్రాబ్లమ్ని ప్రజలు ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం ప్రజలకు ఇంకోసారి ఉండకూడదు అని చెప్పి మినిస్టర్ గారు అంత కష్టమైన ఫండ్ని కూడా మరి స్టేట్ లెవెల్లో మాట్లాడి, ఆర్ఎంబీ వాళ్ళతో మాట్లాడి తీసుకొచ్చి ఇవాళ ఒక తెనాలిని ఒక అద్భుతంగా ఫోర్ లైన్ రోడ్ అనేది మనం ఎప్పుడు కల్లో కూడా ఊహించుకొని ఉండము. మనం ప్యాచ్ వర్క్ జరిగితే చాలు అనుకునే సందర్భంలో నుంచి ఇప్పుడు ఈ తెనాలి నుంచి మంగళగిరి కానీ నారాకోడూరు రోడ్డు కానీ ఫోర్ లైన్ రోడ్ చేయబోతున్నారు. అది మాకు అదృష్టంగా మేము చాలా భావిస్తున్నాము. సార్ హయాంలో మేము కూడా అందులో పాల్పంచుకున్నందుకు సో చాలా ధన్యవాదాలు అవకాశం నాకు ఇచ్చినందుకు.
ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కాంట్రాక్టరు పేమెంట్లు రావట్లేదు, మేము పనులు చేయలేమన్న సందర్భంలో కూడా సార్ కాంట్రాక్ట్ని పిలిపించి ఖచ్చితంగా ఈ రోడ్డు ప్రజల ఇబ్బంది దృష్ట్యా ఖచ్చితంగా మీరు వీలైన త్వరగా చేయవలసిందిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా దీన్ని మనము త్వరగా చేసుకొని మంత్రి గారి యొక్క చొరవతో త్వరగా పూర్తి చేయడం జరిగింది.